హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం కడప జిల్లాలో శివల్లెపల్లిలో ఉన్న పురాతనమైన కాశీ విశ్వనాథ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఒకే ఒక నెలలో ఆ పరమేశ్వరుడు భూమిపై అత్యంత సన్నిహితంగా ఉంటారు అంటే నమ్ముతారా? ఆ పవిత్రమైన నెలే కార్తీక మాసం. ఈ నెలలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో జరిగే పూజలు చూస్తే నిజంగా గుండె నిండిపోతుంది. కార్తీక మాసం అనే కాదు, సోమవారాలు, పౌర్ణమి రోజు, శివరాత్రి రోజు ఇంకా ఘనంగా పూజలు జరుగుతాయి. భక్తులతో ఆలయం అయితే నిండిపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కార్తీక మాసంలో జరిగే పూజలు, ఇంకా శివరాత్రి రోజు జరిగే వేడుకలు, అలానే పౌర్ణమి రోజు కానీ, ఇంకా సోమవారాలు, పర్వదినాలలో చాలా వేడుక ఇక్కడైతే జరుగుతాయండి. ఆలయ చరిత్రలోకి వస్తే ఈ ఆలయం 16వ శతాబ్దానికి చెందిన ప్రాచీన కట్టడం అనమాట. ప్రాచీన ద్రవిడ శైలిలో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. గోపురం, శిల్పాలు ఎంతో అందంగా ఉంటుంది. ఆలయం అయితే బయట పక్క చాలా ఆధ్యాత్మికంగా అనిపిస్తుందండి, ప్రశాంతంగా. ఈ ఆలయంలో ఉన్న శివలింగం చాలా పవిత్రమైనది. స్థానికులైతే ఇక్కడ చాలా గొప్పగా చెప్తారు. మేమైతే ప్రతిరోజు స్వామివారిని దర్శించుకుంటాము. అలానే ఆలయం నిజంగా చూసిన తర్వాత, అంటే దర్శించుకున్న తర్వాత మనకు కూడా విశ్వాసం పెరుగుతుందనమాట. అలానే నిత్య పూజా విధానం కూడా ఇక్కడ సుప్రభాతంతో ప్రారంభమవుతుంది. అలాగే ఆ పరమేశ్వర లింగానికి అభిషేకం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో అభిషేకం చేస్తారు. తర్వాత అర్చన, అలంకారాన, సాయంత్రం దీపారాధన ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతుందండి. ఈ మహాశివరాత్రి వేడుకలలో మహాశివరాత్రి రోజున ఆ ఆలయంతో భక్తులు కిటకిటలాడిపోతుంది నిజంగా ఆలయం అంతా. ఉదయం నుంచి ప్రత్యేక అభిషేకాలు, బిల్వపత్రాలతో పూజలు ఎంతో ముఖ్యంగా చేస్తారు. ఇకైతే దీపారాధనలు, దీపాలు వెలిగించడాలు, భక్తులైతే ఈ ఆలయానికి చాలామంది వచ్చి ఆ పరమేశ్వరుని అయితే దర్శించుకుంటారు. అలాగే లింగాష్టకం, శివతాండవ స్తోత్రం ఇలాంటివన్నీ చదువుతారనమాట భక్తి శ్రద్ధలతో. రాత్రంతా జాగరణ కూడా చేసి ఓం నమః శివాయ అనే జపంతో రాత్రంతా ఉండి ఆ పరమేశ్వర అనుగ్రహం అయితే పొందుతారు. ఇక కార్తీక మాసం అత్యంత ముఖ్యమైన భాగం అనమాట. ఇప్పుడు ముఖ్యమైన విషయం కార్తీక మాసంలో జరిగే ప్రత్యేక కార్యక్రమాలు, అలానే కార్తీక సోమవారాలు అత్యంత పవిత్రంగా ఇక్కడైతే జరుగుతాయండి. ఆ రోజు ఉదయం నుంచే భారీ అభిషేకాలు ఉంటాయి. వేలాది మంది భక్తులైతే వస్తారు, అన్నదానాలు జరుగుతాయి. అలానే అయ్యప్ప మాల కానీ ఏ మాల అయినా కానీ వారి భక్తితో వేసుకొని ఇక్కడ ఆ పరమేశ్వరుని అయితే దర్శించుకుంటారు.
ఇక పౌర్ణమి రోజైతే కార్తీక దీపాలు వెలిగిస్తారు. నిజంగా ఆలయ ప్రాంగణం అంతా వేలాది మంది దీపాలతో ప్రకాశిస్తుందండి. దీపాల వెలుగులో ఆ పరమేశ్వర శివలింగం దర్శనం మహా అద్భుతంగా మనకు అవుతుందన్నమాట. ఇక బిల్వార్చన కార్తీక మాసంలో ప్రతిరోజు బిల్వదళంతో ప్రత్యేక పూజలు జరుగుతాయి. కార్తీక మాసం అనే కాదు, ప్రతి సోమవారాలు కానీ ఇక్కడ అలాగే పూజలు జరుగుతాయని స్థానికులు అయితే చెప్తున్నారండి. ఈ ఆలయం పుష్పగిరికి దగ్గర ఉంది, అంటే పెన్నా నదికి దగ్గరలో ఉంది కాబట్టి అక్కడ పెన్నా నదిలో స్నానం చేసి ఆ తర్వాత ఆ పరమేశ్వరని దర్శించుకొని మహాపుణ్యం లభిస్తుందన్నమాట. అది ప్రతి ఒక్కరు నమ్మకం కాబట్టి అక్కడ పెన్నా నదిలో స్నానం చేసి ఆ తర్వాత శివలింగాన్ని దర్శించుకుంటారు. ఏ పర్వదినమైనా అత్యంత ఘనంగా జరుగుతుందంటే అండి. ఇక్కడ స్థానికులైతే మహా గొప్పగా చెప్తారు. నిజంగా ప్రత్యేక హారతులు ఉంటాయంట, అన్నదానాలు అయితే చాలా జరుగుతాయి. నేనైతే ఒక 2 టైమ్స్ వచ్చానండి ఇక్కడికి. పౌర్ణమి రోజు వచ్చానన్నమాట. ఆఫ్టర్నూన్ అయితే చాలామంది అన్నదానం చేస్తాము అని ఒక మొక్కుబడిగా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక ఆ రోజు స్వామివారిని దర్శనం చాలా రేర్ అనమాట. చాలాసేపు అంటే చాలా టైం పడుతుంది దర్శించుకోవడానికి. నేనైతే వెయిట్ చేసైనా స్వామివారిని అయితే ఆ పరమేశ్వర లింగాన్ని అయితే దర్శించుకొని వెళ్ళాను. అలానే ఇక్కడ పార్వతీదేవి మనకు దర్శనమిస్తారు. ఇక్కడ చాలామంది చెప్పడం ఏంటంటే వారి అనుభవం, చాలామంది భక్తులు ఇక్కడ ప్రార్థించి కోరికలు నెరవేరినట్లు చెప్తున్నారండి. పెళ్ళి కాని వాళ్ళు కానీ, ఆరోగ్యం, ఉద్యోగం, అనేక ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఆ పరమేశ్వరి కృప లభించిందని భక్తుల నమ్మకం అన్నమాట. ఇక ఆలయ వివరాలకు వస్తే ఇక్కడ శివల్లపల్లిలో అంటే మనం పుష్పగిరికి వెళ్ళే మార్గ మధ్యంలోనే మనకి ఇక్కడ కనపడుతుందన్నమాట. ఈ దేవాలయము శివల్లపల్లిలో ఉందండి, కడప జిల్లా. మామూలుగా మార్నింగ్, ఈవినింగ్ మనకైతే దర్శన వేళలు, పండుగ రోజులలో అయితే ప్రత్యేక సమయం ఉంటుంది. ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా కార్తీక మాసమే అని కాకుండా ఎప్పుడైనా సరే మీకు కుదిరితే ఈ ఆలయాన్ని దర్శించుకోండి. కాశీ విశ్వనాథ స్వామి ఆలయం అనమాట. దీపాల వెలుగులో శివుడి దర్శనం మీ హృదయంలో శాశ్వతంగా నిలిచిపోతుంది. హరహర మహాదేవ శంభో శంకర. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.